గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
ఎంత టైం ఉంది?
సార్ ఫైవ్ ట్వంటీ అయింది సార్.
ఓకే, ఏ అక్కడ పోలీసులు అలో చేయండి అందరినీ. నెక్స్ట్ బ్యారికేడ్ కాడ పోలీసులు అలో చేయాలి. మీరే తమ్ముళ్ళు వదిలేయండి, పోలీసులు అక్కడ వదిలిపెట్టాలి, వాళ్ళు రావాలి. ఓకే, పులివెందుల్లో ఉండే మీరందరూ ఆనందంగా ఉన్నారా తమ్ముళ్ళు? ఏమమ్మా ఆడపడుచులందరికీ అభినందనలు. ఈరోజు పులివెందుల్లో ఒక చరిత్ర, మీ ఉత్సాహం చూస్తున్నా. ఎక్కడ చూసినా పులివెందుల మొత్తం జనాలే ఉన్నారు. మీరు ఈరోజు చూపించిన అభిమానం నా జీవితంలో, నా చరిత్రలో ఎప్పుడూ మర్చిపోలేనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు పులివెందుల్లో ఉండే మిమ్మల్ని, ఈ ప్రభుత్వం వల్ల మీరు లాభం పొందారా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరేమంటారని మిమ్మల్ని అడుగుతున్నా. మేము ఈ ప్రభుత్వం వల్ల ఆనందంగా ఉన్నామని చేతులు పైకెత్తండి అందరూ.
మా ఆడబిడ్డలు, తమ్ముళ్ళు, అన్నలు బిల్డింగ్ల పైన ఉన్నారు. ఈరోజు బాగా ఆలస్యమైంది, కానీ మీ ఉత్సాహం చూస్తా ఉంటే నేను పులివెందుల్లోనే ఉండాలనిపిస్తా ఉంది. ఎన్నికలున్నాయి, మళ్ళా చిత్తూరులో మూడు మీటింగ్లు ఉన్నాయి. అయినా కూడా ఈరోజు మీరు చూపించే అభిమానం ఐదు సంవత్సరాలు నేను పడ్డ శ్రమకి ప్రతిఫలంగా భావిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మన విభజన జరిగింది, హేతుబద్ధత లేదు, ఆదాయం లేదు. అరవై సంవత్సరాల కష్టాన్ని హైదరాబాద్ వదిలిపెట్టి కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చా. అవునా కదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఎవరికైనా లోటు రానిచ్చానా నేను? ఎవరికి లోటు రాలేదు. రెండు వందల రూపాయలు పింఛనిచ్చారు ఆ రోజుట్లో. నేను ఆలోచించాను, పెద్దవాళ్ళని ఆదుకోవాలనుకున్నాను. మీ పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు చేశాను తమ్ముళ్ళు. అది ప్రభుత్వం యొక్క చొరవ. ఇంకో పక్కన ఆడబిడ్డలు, నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను, నేనే పొదుపు ఉద్యోగం నేర్పించాను. ఒక కోటి మంది నాకు చెల్లెళ్ళున్నారు. నా చెల్లెళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక అన్నగా మీ అందరి కోసం పదివేల రూపాయల చొప్పున రెండు విడతలు మీకు పసుపు కుంకుమ ఇచ్చిన పార్టీ ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. అవునా కాదా? ఎవరైనా ఊహించారా? ఎవరు ఊహించలేదు, అలాంటిది ఇచ్చాను. ఈరోజు చెప్తున్నాను, పెద్దవాళ్ళందరికీ పింఛన్లు మూడు వేల రూపాయలు పెంచుతాను తొందరలోనే. పసుపు కుంకుమ రాబోయే ఐదు సంవత్సరాల్లో మూడు సార్లు ఇస్తాను. నేను సంపాదించినంత కూడా మా చెల్లెమ్మలకు, పేదవాళ్ళకి ఎప్పటికప్పుడు అందుబాటులో పెట్టి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అన్నదాత సుఖీభవ ఇచ్చాను. ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణమాఫీ నాలుగో విడత, ఐదో విడత ఈ నెలలోనే ఇస్తున్నా. మళ్ళీ కొత్తగా రెండు హెక్టార్లకు తొమ్మిది వేలు ఇస్తాను, రెండు హెక్టార్ల పైన ఉంటే పదివేలు ఇస్తాను. ఇంకో పక్కన కౌలు రైతులకు కూడా ఇస్తా. ఈ పులి పులివెందుల సస్యశ్యామలం చేసి ఈ రోజు రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఒకప్పుడు ఈ పులివెందుల్లో నీళ్లు వచ్చేటివి కాదు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈరోజు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఈరోజు మీరు చూస్తే నీళ్లు తీసుకొచ్చాం, నదుల అనుసంధానం చేశాను, పట్టిసీమ ద్వారా కృష్ణా జిల్లాకు నీళ్లు తెచ్చాను. కృష్ణా జిల్లాకు వాడే నీళ్లు ఈరోజు మనం శ్రీశైలంలో పెట్టుకుని రాయలసీమకు నీళ్లు ఇస్తున్నాను. ఈరోజు ఒకటి హామీ ఇస్తున్నాం, నదుల అనుసంధానం పూర్తి చేస్తాను. గోదావరి, కృష్ణా, పెన్నానే కాకుండా వంశధార, నాగావళి మొత్తం పూర్తి చేసి రాయలసీమని రతనాల సీమగా తయారు చేసే బాధ్యత నాది. హార్టికల్చర్ హబ్గా తయారు చేస్తా. పులివెందుల, సింహాద్రిపురం కానీ లింగాలు కానీ ఇవన్నీ చూస్తే బ్రహ్మాండమైన చీని చెట్లు, అరటి తోటలు బ్రహ్మాండంగా వస్తున్నాయి. నేను ఇక్కడ మీకు అభివృద్ధి చేయడానికి ముందుకు పోతా ఉంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ ఉంది తమ్ముళ్ళు, జిఎస్టి జిఎస్టి మారుగా జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ మీరందరూ పే చేస్తున్నారు. చీని అరటి పండు తోటలు మీరు కష్టపడితే దానికి సూట్ విధానం ఇరవై శాతం కొట్టేస్తున్నారు దొంగలు ఇక్కడ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మాటలు చెప్తున్నారు, ఎందుకు వసూలు చేస్తున్నారు మీరు? ఎవరిచ్చారు ఈ అధికారం మీకు? అంటే ఈ రైతుల, పేద రైతుల యొక్క పట్టు కొట్టడానికి మీరు మొనోపలి చేసి ఇక్కడ మార్కెటింగ్ చేస్తుంటుంది. కానీ జిఎస్టి జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ నేను చూడలేదు తమ్ముళ్ళు, ఇక్కడే చూస్తున్నా. వీళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, ఈ ఆటలు సాగవు. పులివెందల్ని హార్టికల్చర్ హబ్గా నేను తయారు చేస్తా. ప్రపంచానికి మొత్తం మీరు పండించిన పండ్లు ప్రపంచం మొత్తం మార్కెటింగ్ చేసే బాధ్యత నాది.
ఇంకొక పక్కన కోల్డ్ స్టోరేజ్ పెడతాం, కోల్డ్ చైన్ లింక్ పెడతాం, ఒక్కొక్క ప్రోడక్ట్కి బనానా హబ్ పెడతాం, ఆరెంజ్ హబ్ కింద క్లస్టర్ కింద పెట్టి పెద్ద ఎత్తున దీన్ని డెవలప్ చేస్తాం. మార్కెటింగ్ కోసం నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అవసరమైతే రైతుల ఆధ్వర్యంలోనే మీ నాయకత్వంలో చేస్తాం. దళారీ వ్యవస్థ పోవాలి, పోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే తమ్ముళ్ళు, కష్టం మీది, దోపిడీ వీళ్ళది. ఈ దోపిడీ విధానం ఈ పులివెందుల్లోనే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగడానికి వీలు లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సంక్షేమం చూడండి, గర్భిణీ స్త్రీ గర్భం దాల్చినప్పటి నుంచి చనిపోయిన తర్వాత గౌరవప్రదమైన వీడుకోలు ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేశాను. అన్నా క్యాంటీన్ పెట్టాను. చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు ఇస్తాను భవిష్యత్తులో. పెళ్లి కానుక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఆడపిల్లలకందరికీ నేనే పెళ్లిళ్ళు చేస్తాను. ఇంకో పక్కన ఈరోజు మీరు చూస్తే వైద్య ఖర్చులు ఏప్రిల్ ఈ రోజు నుంచి ఒక్క రూపాయి మీరు పెట్టే పనిలో ఐదు లక్షల రూపాయలు ఇస్తాను. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళి ఏ హాస్పిటల్ కావాలంటే ట్రీట్మెంట్ తీసుకోండి. కడాన మందులు, మీ ఊర్లో మెడికల్ షాప్ ఉంటే ఆ మెడికల్ షాప్ లో కూడా మందులు తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తాను. నేను ఒకటే ఆలోచిస్తున్నా, మీకెవ్వరికీ కష్టం లేని సుపరిపాలన ఇస్తా. మోహన్ రెడ్డి, మీలో ఒక ఆలోచన రావాలి.
నలభై సంవత్సరాలుగా ఓటేశారు ఆ కుటుంబానికి. సతీష్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఇరవై సంవత్సరాల నుంచి. మొన్న మీకు నీళ్ల కోసం ఉద్యమం చేసిన వ్యక్తి సతీష్ కుమార్ రెడ్డి. ఒక్క రోజు కూడా పులివెందులకు నీళ్లు కావాలని అడగని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎంపీ గాని ఎమ్మెల్యే గాని ఒక్క పూట అడిగారా? ఒక్కసారి అడిగారా? అయితే నేను ఆలోచించాను, మా సతీష్ కుమార్ రెడ్డి గారు చేశారు కాబట్టి గడ్డం పెంచాడు. ఆ రోజు చెప్పా, నీ గడ్డాన్ని తీయించే బాధ్యత నాది, పులివెందులకు నీళ్లు ఇస్తానని చెప్పి కుప్పం కంటే ముందు పులివెందులకు నీళ్లు ఇచ్చాను తమ్ముళ్ళు. అది నేను చేసిన పని. మీరు ఆనందంగా ఉన్నారా లేదా? ఏ తమ్ముళ్ళు ఆనందంగా ఉన్నారా లేదా? నేను న్యాయం చేశానా లేదా? సంక్షేమం చేశానా లేదా? ఈరోజు హామీ ఇస్తున్నాం, మీరు సతీష్ కుమార్ రెడ్డి గారిని గెలిపించండి. గండికోటలో ఇరవై ఏడు టీఎంసీ నీళ్లు పెడతా. ఆదినారాయణ రెడ్డిని ఎంపీగా గెలిపించండి. పులివెందుల్లో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. పంటలు పండిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, నష్టం లేకుండా, జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ లేకుండా పండిన పంటకి గిట్టుబాటు ధరే కాదు, ప్రపంచంలో ఎక్కడ మంచి రేటు వస్తే ఆ రేటు ఇప్పించే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడు పులివెందులకి. నీళ్లుంటే బంగారు పండిస్తారు మీరు, పరిశ్రమలు వస్తాయి. బ్రహ్మణి స్టీల్ ప్లాంట్ అన్నారు, దగా చేశారు, ఖనిజ సంపద దోచుకుని జైలుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు నేను చెప్పాను, ప్రభుత్వ రంగంలో అవసరమే, ప్రభుత్వ రంగంలోనే రాయలసీమ స్టీల్ ప్లాంట్ ఈ కడప జిల్లాలో పెడతాను, ఫౌండేషన్ వేసా, దాన్ని పూర్తి చేసే బాధ్యత నాది. జగన్మోహన్ రెడ్డి ఆలోచన రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ గడ్డలో ఉండే మీరే ఆలోచించాలి. మన ఆస్తులు లాక్కున్న జగన్ కేసీఆర్ అతనితో దోస్తీ కట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మనకు నమ్మక ద్రోహం చేసిన నరేంద్ర మోడీ, ఆయనతో జతకట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తమ్ముళ్ళు, ఎవరైనా ఒక్క ఓటు జగన్మోహన్ రెడ్డి కేస్తే అది నరేంద్ర మోడీ కేసినట్టే. ఎవరైనా మీరు ఒక్క ఓటు జగన్మోహన్ రెడ్డి కేస్తే కేసీఆర్ చేతుల్లో మన అధికారాన్ని పెట్టినట్టే అవుతుంది. కేసీఆర్ మనకెంత అన్యాయం చేశారని అడుగుతున్నా మిమ్మల్ని. కేసీఆర్ పైన కోపం ఉందా లేదా మీకు? మనకు కడప పౌరుషం ఉందా లేదా తమ్ముళ్ళు? మీరు మనల్ని తిట్టాడు, రాక్షసులు అన్నాడు, దోపిడీదారులు అన్నాడు, గతిలేక హైదరాబాద్ పోయామన్నారు. ఇంకో పక్క రాబందుల కింద మాట్లాడాడు. ఎన్ని తిట్టాలనో అని తిట్టాడు. అందుకే నా కోపం కేసీఆర్ని. నేనే హైదరాబాద్ని అభివృద్ధి చేశా, అయినా పర్వాలా, అలాంటి హైదరాబాద్లు ఇరవై హైదరాబాద్లు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేస్తా మళ్ళీ. ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఉండి సాయంత్రం హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. ఆయనకు లోటస్ పాండు ముద్దు, కేసీఆర్ అంటే ప్రేమ, మనం అంటే నటన. కావాలన్నా తమ్ముళ్ళు ఈ నటన మీకు? ఎప్పుడన్నా మన గడ్డ పైన పడుకుంటున్నాడో? ఉదయం వస్తాడు, సాయంత్రం వరకు తిరుగుతాడు, మళ్ళా లోటస్ పాండ్కి వెళ్ళిపోతాడు. ఈ రోజు కూడా రాత్రి లోటస్ పాండ్కి వెళ్ళిపోయాడు, నిన్న కూడా లోటస్ పాండ్లో నుంచి వచ్చాడు. అంటే ఈ రాష్ట్రంలో ఉండవు, ఈ ఓట్లు కావాలి, అభివృద్ధి చేస్తా, మీ జీవితాలు.